ఇసుక ఏంది ఇది?
ఎట్లయినా ఇంకొక మూట ఇసుక దిగిపోతే ఎట్లయినా అవుతుంది. ఇంకొక ఇబ్బా మనుషులాడు
నాలుగు టిప్పర్లతో ట్రాక్టర్లతో ఇసుకే తోలిచ్చే ఇసుకే లేదు. ఎవడన్నా దెంగిపోయినాడా, లేకుంటే భూమి లేకపోయిందా, గాలికి కొట్టుకుపోయిందా, ఏం అర్థం కాలే.
అతను దెంగకుండా ఇసుక దెంగిపోతా నా మొడ్డ పోయి.
ఇసుక అనేది లేకుండా ఎంత తోలిచ్చినా ఏం కథ?
ఏనా బానా ఏమైతే నేను నా ఇల్లు పూర్తి చేసినాలే.
ఏరా గుల్లిగా ఏం చేస్తావురా ఈ ఇళ్ళ కోసమని ఎన్ని చూడు ట్రాక్టర్లతో టిప్పర్లతో ఇసుకే తోలించుకుంటే ఎవడు దిగిపోయాడేమో, ఇసుకే లేకుండా పోయిందిరా.
నా ఏమన్నా నా కొడుకులు నాది కూడా ఇసుక దిగిపోతున్నారు నా స్వామి.
నాలుగు లారీలతో తోలిచ్చే ఈడ చూడు, ఒక ట్రాక్టర్ మీద కూడా లేదు ఇసుక.
ఏమోలేనా నో ఇంట్లో పనింది నా, ఒక పిరిగేడు ఇసుక కావాలనా
పిరిగేడి తీసుకోబరా
తీసుకుంటాలేనా, అందుకే అడుగుదామని వచ్చానులేనా.
తీసుకోబరా రే గొల్లిగా, నువ్వు పిరిగేడి ఇసుక నన్ను అడగాలరా నువ్వు? నేను లేకుండా తీసుకోపో బాధలే.
ఏమన్నా లేకుండా తీసుకుపోనే మళ్ళా మడ్డ ఎందుకున్నాడు తప్పు అవుతుంది అన్న, మళ్ళా
పిరిగేడి ఇసుక ఏం అదే పెద్ద భాగ్యమా? ఓ భయ్ ఏదో భయ్యుడు పిరికెడ్ ఇసుకకే ఈడేం ఇంత ఫీల్ అవుతున్నాడు.
వచ్చా అన్న.
పిరికెడ్ ఇసుకకి ఏముందిరా, ఏం అదే పెద్ద బొమ్మ విద్యనా? తీసుకోపో వచ్చి. లారీ లారీలు ఇసుకే పోయింటేనే ఎవరు దిగిపోయాడో ఏం అర్థం కాలే. ఎక్కి అప్పుడు పిరికెడ్ ఇసుకకు ఏమో పెద్ద ఫీల్ అవుతున్నాడు అబ్బాయిడు, డబ్బత్తాడో ఏమో.
నువ్వు మన మంచి చెప్పినాక ఇంకేం లేన్న భయం.
రే రే ఓరే ఏం చేస్తున్నావు?
నువ్వే కదన్నా తీసుకోపోంటివి.
తీసుకుపో పిరికెడ్ ఇసుకేరా.
అవునా పిరిగడు ఇసుకన్నా నా నువ్వు మరి లేనా పిరిగాడంటే పిరిగాడనన్నా నీ మొఖంలో నా మడ్డ.
ఎంత పిరికెడ్ ఇసుకని ఏందిరా సంచి ఏమిరా?
ఏం మన మంచివన్నీ అడుగుదామని.
రే పిరికెడ్ ఇసుకని ఏందిరా సంచికి దొరుకుతున్నావు నువ్వు? రే రే ఏం ఏం తలకాయ దెంగిందా నీకేమన్నా?
ఏనా
కొడితే మెదడు బయటకు వచ్చేది. పిరికెడ్ ఇసుక ఏంది ఇది సంచికి దొరుకుతున్నావు? ఏం ఏం మిషన్ మొట్ట ఏమన్నా ఏంది రాను?
నా ఏమైతాయిలేనబ్బా నా అంతలా ఇల్లు కట్టించినా నీకు ఇసుకే కరువు అన్నా.
లారీ లారీలు తోలండే పిరికెడు పిరికెడని. ఏయ్ నాకు ఇసుక అంటే ఇసుక ఏమన్నా ఊరికి వచ్చేదేమిరా?
ఏమోలేనా నేను ఏమోలేనా పేదోళ్ళం నిన్న అబ్బా.
ఏందేమోలే పేదనం అయితే నువ్వు అడిగింది పిరికెడ్ ఇసుక, నువ్వేంది సంచి తీసుకొచ్చినావు?
ఇల్లు కట్టించానులేనా, ఆడాడ ఒక్కొక్కరు పిరిగెడు పిరిగెడు తీసుకొని పోయి ఇల్లు కట్టిద్దామని.
ఏంది ఆడాడ పిరికెడ్ పిరికెడా అంటే ఆడొక సంచి ఈడొక సంచి సంతులు సంతులు దెంగిపోయి కొంపలు కట్టించుకుంటారు ఎవడన్నా?
ఏమోలేనా పేదోళ్ళం లేనా అబ్బా.
ఏది కొంప కట్టించానవా? ఇల్లు కట్టించుకుంటావా? ఇల్లు కట్టించుకోండి ఇసుక అంటే నువ్వు తోలించుకోలే ఇసుక.
తోలించుకోలేనా మనం తోలించుకోకూడదు.
ఆడొక పిరికెడు ఆడొక పిరికెడు దెంగిపోతారా
ఆడొక పిరిగడు ఆడొక పిరిగడు అడిగి తీసుకుపోతా అన్న.
ఇంట్లో కట్టించుకోనికి?
ఓరేని
ఇల్లు కట్టించుకోనికి ఆడ మేము నాలుగు లారీలు తోలించింటే ఇది ఏంది ఇసుక, ఎవరు దిగిపోయాడు అబ్బా అని చూసుకుంటున్నా. నువ్వు పిరికెడ్ పిరికెడ్ నువ్వు దిగిపోతున్నా, పిరికెడ్ అన్ని సంతులు సంతులు దిగిపోతారు ఎవడన్నా?
నేను దిగిపోతానా? నో, నువ్వు నేను తెంగిపోయినా అంటే ఎత్తి తెంగుతాను నేను.
మళ్ళీ ఎటమైంది రా నాలుగు లారీలు ఇసుక ఎదిరి ఇది?
నాలుగు రాళ్ళు నన్ను అడుగుతావు మడ్డని, నువ్వెందుకు నన్ను అడుగుతున్నావు?
మళ్ళీ పిరికెడ్ ఇసుక అని ఏంద్రా సం
నేను పిరిగేడిచ్చి అడిగినా ఏదో సంచికి తోడుకున్నానులే.
సం
నీ మొడ్డ సొమ్మైనట్టు నేను నేను నీ తీసుకుపోయినా నన్ను చూసినావా?
రే ఈడంతా ఇసుకే పోయింది, ఈ నుంచి ఆ వారకు ఉండేది ఇసుకెళ్ళ ఎదిరా
ఈ నుంచి ఆ వరకు ఉన్నది చెప్పున్నా, రేగు చెట్టు కాడుకున్నానని చెప్పున్నా. ఏం తిన్నా ఇది ఇంత?
అంటే పిరికెడ్ ఇసుక నువ్వు సంచులు తీసుకుపోతావా?
నాకేం లౌడాల పని నా తీసుకుపని కానీ నీ లౌడాలది నీ ఇసుక కోసం తగ్గుతానని చెప్తానా?
ఇప్పుడు స
ఇప్పుడు పిరిగేడు ఇసుకేనా అని అడిగినానా లేదా?
అవు అవురా పిరికాడు అన్నీ అవు సంచికి తీసుకుపోతారా ఎవడన్నా?
ఏం చెవులు తెంగినాయా నీకేమన్నా? ఏం సంచికి తీసు నా న్యాయం ప్రకారం మాట్లాడినాం.
సంచికి వచ్చి తోడుతున్నావు ఏది న్యాయం? లోడలో న్యాయం
పిరికాడు కాదురా, నువ్వు తీసుకోపోరా, నువ్వు ఎంతైనా తీసుకోపోన్నావు, నీ మాట మీద నువ్వు నిలబడాలా.
ఏ పిరికేడు అంటే నేను ఉన్నా లేకుండా తీసుకోపోరా అని చెప్పినా అంటే సంచికి తీసుకుపోతారా ఎవడన్నా?
అవునా? ఏం తిన్నా ఇదేం తిన్నా?
అంటే నేను లేనప్పుడు కూడా తీసుకుపోతావు ఇట్టా?
నన్ను నేను పిరికాడు అడిగినా నన్ను నువ్వేమన్నావు?
పిరికేడు అంటే పిరికేడు అంటే ఇదిరా పిరికేడు, ఇది పిరికేడు.
నువ్వు నేను లేకుండా ఎంతైనా తీసుకోపోరా అన్నావు.
అదేంద్ర అది, అదేంద్ర అది సంచి, ఏంద్ర అది సంచి
నేను లేకుండా ఎంతైనా తీసుకోపోన్నావు, నోట్లో మడ్డ పెట్టినారు అప్పుడేమన్నా నీకు?
అంటే అంటే ఎంత అంటే ఇదెల్లా తీసుకుపోయింది నువ్వేనారా? ఇసుక ఇసుకలు దిగిపోయింది నువ్వేనా?
నో సారికి నేనే తీసుకోపోయినా అంటే నీ మూతిలో మడ్డ పెట్టి రుత్తాంగా చెప్తా.
ఒరే ఇంత ఇసుక దెంగిపోయింది కాక మళ్ళీ నన్ను అంటారు నువ్వు తలకాయ.
ఏంది ఏమి నాయన నిన్ను ఎత్తి దెంగుతున్నా, నేను తీసుకున్నా అంటే లౌడగా నువ్వేందోలే.
ఒరే ఇప్పటికి, ఒరే ఇప్పటికి నా
నా లౌడాలో ఇసుకెద్దో ఇదో నువ్వు ఇచ్చిన పిరిగేడు ఇసుక పట్టుకోనాయనా.
చూడు నా ఇసుక నా ఏమ్రా నా ఇసుక నా
నా లౌడాలోది కమ్మన్నల కాడ తెచ్చుకునే మేలేనే ఇంత లోఫర్నా పడ్డావు. అన్న స్వామి
అంటే ఇసుక మాదే, మళ్ళీ నువ్వు దెంగిపోయేట నువ్వేనారా?
తెంగిపోయా నాన్న, ఏంది లౌడా కానీ తెంగిపోయినా ఏమన్నా?
మళ్ళీ అది సంచి
తెంగిపోయా తెంగిపోయా అంటే నీ మొట్ట ఏమన్నా తీసుకున్నా మేడం, ఇంకా మళ్ళీ మాడుతున్నావు ఇంకా నా గుద్దలు మనమని.
వీరి పిరికేడని వచ్చి సంచి తీసుకొచ్చి నా కొడుకు నువ్వేందిరా?
ఏ పిరిగేడని వచ్చి సంచి తీసుకున్నా నన్ను ఊరికే తిక్కలే బాగున్నా నా లౌడా.
ఏం ఎన్ని దెంకపోతున్నావు అంటే దొంగ సొమ్ములారా నీ ఇల్లు కట్టించుకునేను?
నువ్వు దెంగుతున్నావు ఏం, నీ మడ్డి ఇచ్చావేం?
దొంగ సొమ్ములతో కట్టించుకుంటున్నావురా కుంపలు నువ్వు.
ఆ మా అమ్మది బంగారు అమ్మి తెంగినా మొన్ననే స్థలం కొన్నీకి ఏం.
ఇసుక అమ్మి దెంగి బంగారం అమ్మి స్థలం కొంటావు.
ఓ
పిరికేడని ఇసుక దెంగిపోయి సిమెంటు అన్ని ఇటుకలు పిరికేడు ఇటుక ఒక ఇటుక దెంగి నువ్వు నాకు అర్థమైంది.
నువ్వు మళ్ళా దెంగిపోయినా అంటే నేను దెంగుతున్నావు ఏమోలేంగా.
నువ్వు కొంప ఎట్ట కట్టించావు నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
ఒక పిరిగే
ఇంకా నువ్వు ఇల్లు ఎట్ట కట్టించావు నాకు అర్థమైంది. నువ్వు పిరిగాడని దెంగిపోయినావు, నా ఇసుకెళ్ళ నువ్వే దెంగిపోయినావు.
ఒక
నా కొడక నీ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చా, నిన్ను ఇజ్జాల దెంగిచ్చా, అప్పుడు నీకు అర్థమవుతుందిరా.
ఏమోలే ఒక సంచి కంకర ఒక సంచి ఇసుకలేంగా మన మంచిలే అడుగుతున్నాంగా.
సంచి కంకర అంటే నువ్వు ఒక టాటర్ దెంగిపోతావు. నువ్వు సంచి అడిగినా అంటే నువ్వు పిరిగాడు అడిగి సంచి ఇచ్చావంటే నువ్వు సంచి అడిగితే టాటర్ ఎంత ఎత్తుకుపోతావు నువ్వు?
నీ మగన నమ్మటే నువ్వే చూడు, ఏం సంచి రామ్లే సంచే కాదు పిరిగడు అడిగిన సంచి తెచ్చుకున్నాలే, నాది కూడా న్యాయం లేదులే.
ఏ అది
ఏమోలే ఇంకా కంకరి ఒక సంచి కంకర కూడా
ఏ కంకర గింకర ఏం లేదు. ఏ ఎల్ల కాదు, మర్యాదగా నా ఇసుకెళ్ళ దెంకపోతుంటే నువ్వా కాదా?
ఒక ఇసుకెళ్ళ దెంగపోతానే నేను కాదున్నా.
దా
నో నువ్వు ఎవరు దెంగపోతారు చెప్పాలంటే నీకు ఒకటి చెప్తాను నున్నా ఇప్పుడు రెండు చెప్తా దొన్నా నో వన్నా నా ఏం కాదులే, నా సంచి కాదున్నా.
చెప్తావా? చెప్పు. పోతే పోనీ ఒక సంచి ఇసుకేలే, ఇంకా ఒక సంచి ఎత్తుకపో, సంచి ఎత్తుకపోయి ఇంక నాకు చెప్పు. ఏయ్
ఇంకా మన మంచి సంచి చెప్పాక ఇంకా రెండు సంచులు పెద్దాం.
మళ్ళీ ఇదేందిరా? రేయ్ ఇదేంది అదేంది?
నువ్వు నేను పిరిగేడు చెప్పినప్పుడు సంచి తెచ్చిన, సంచి చెప్పినప్పుడు నేను రెండు సంచులు తేడం న్యాయమా కాదా చెప్పున్నా?
రెండు సంచులన్నా
ఏమో నో అయితే నా మడ్డన్నా నీ నీ ఇసుక తెగిపోయేది ఎవరు చెప్పండి బా.
చెప్తా కొడతా ఇంకో సంచులే ఇసుకలే మట్టలేదు. ఏ ఎందుకు చెప్పవరాను దర్రా ఎవరు తెంగిపోతారా చెప్పు.
నా నా న్యాయం ప్రకారం చెప్తా అన్న. నా నేనైతే నేను ఒక పిరిగేడే నేను అడిగినానా లేదా?
ఏ నువ్వు ఇసుక ఎవరు తెంగిపోతారని ఇప్పుడు నువ్వా?
నీ మొఖంలో నా మడ్డ రాత్రి కమ్మన్నోళ్ళది టాటర్ దింగి వచ్చిన నేను.
నువ్వా?
ఆ నీదన్నా నీకు తెలుసునా, మా వాడిని ఇసుకే దిగిపోతున్నా మా వాడేనా?
ఎవర్రా వాడే అక్క వాడు వాడు ఎవర్రా వాడు?
వాడి ఇల్లు కట్టించా నా మడ్డ కుర్చి సున్నా సామి అచ్చులు ఉన్నా ఎట్టున్నాయో.
కొడుకులారా కుంపలు కట్టించుకుని మాయ్
నా నా మాట నువ్వు నా మాట నున్నా వాడిని రాత్రి మడుగు పట్టించన్నా.
ఒరే మీరు కుంపలు కట్టించుకుని మా ఇసుకలు తెంగిపోతారా?
నువ్వు రెండు రెండు మూటలు ఇసుక ఖచ్చితంగా పట్టించా.
పట్టి కున్నా అనుకో మెట్ట మెట్ట కుడతా.
వాడి నోట్లో మడేకనటనే రెండు మూటలు నా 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 రెండు నా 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 నో నా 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 పట్టి నీకు సరిపోదన్నా అది.
రెండు రెండు మూటలు ఇసుక పో పోతే పో పో నా యాత తీసుకో తీసుకోపోంగ నా మడ్డ పోతే నా యాత పారని అక్క పో తీసుకోపో
నా రెండు మూటలు ఇసుక, నో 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 రెండు మూటలు కంకర, రెండు మూటలు సిమెంటు, ఒక ఇరవై ఇరవై ఇటుకెళ్ళినా ఏమో లేనాగా నీ మొఖంలో నా మధ్య ఇంకా పట్టి అన్నదా ఏం వద్దు పైతే
తీసుకోపో మెట్టు తీసుకొని కొడతా నీ అక్క. మళ్ళీ ఎందుకురా అయ్యి మళ్ళీ ఇరువు ఇటుకలు ఎందుకురా మళ్ళీ ఎందుకు అంటే పట్టినకి కంకర ఈ సిమెంటు ఇటుకలు ఇవన్నీ తెంగిపోతావా?
నా నువ్వు న్యాయం ప్రకారం మాట్లాడదాంలే.
ఒరే నా ఇసుక దెంగిపోయింది కదా మళ్ళీ వాడిని ఉన్న పట్టిని కానీ మళ్ళీ దెంగిపోతారు
నేను నో వాడు మా వాడేనా, నేను పట్టించు మడ్డ గుడిచిపోతా, అందుకే నేను చెప్తానా.
అంటే ఏం చేస్తావు?
నో నువ్వు నువ్వు చెప్పున్నా, నువ్వు రెండు రెండు మూటలు ఇసుక, రెండు మూటలు కంకర, రెండు మూటలు సిమెంటు, ఒక ఇరవై ఇటుకలు, ఒక రెండు బకెటలు అది సున్నం పెట్టించామనుకో నా మడ్డవా ఇంకా పని పట్టుకోవచ్చా. ట్రాక్టర్తో సహా పట్టుకున్నాం. నా మడ్డ రాత్రి రాత్రి ఇసుకలు ఇట్లా పండుకున్నాం, సినిమాలో పండుకున్నట్టు ఇసుకలు ఇట్లా పండుకొని లేచి నా కొడక నేను వాడిని అట్టనే దెంగుతున్నా.
ఒరే ఇప్పుడు దానికి ఇసుక దెంగిపోతున్నావు రా, మళ్ళీ నువ్వు కంకరకు సిమెంట్కు ఇన్నిట్లకు పెట్టి పెట్టినా మళ్ళీ ఇటుకలు కూడా దెంగిపోతా
నో నీ ట్రాక్టర్ నా న్యాయం మాట్లాడదాంనా, వాడు దొంగలని జాగడు కాబట్టి నా నువ్వు
మళ్ళా నువ్వు ఇటుకలు అన్ని తెంగిపోతున్నావు ఈ కంకర దివాయిలా తెంగిపోతుంటది, సిమెంట్ కూడా పెట్టావు అంటే ఇంకా నువ్వు ఇప్పుడు కొడక రే ఒరే ఒక పిరికెడు ఇసుకని ఇన్ని దెంగిపోతున్నావు నువ్వు దొంగ గుద్దాలని దెంగ వాడు నిన్ను గుద్దాల కడే ఎత్తా వానికి నీకు
నా ఏంది నా పేదోళ్ళం లేనా వాని గుద్దలు కడేప్పుడు ముక్కులోంచి బయటికి రాలే ముర్రా అని. నా నువ్వు చెప్పున్నా నా మడ్డబాయ్ ఎట్టనా కొట్టా ఎట్ట ఎక్స్పెండ్ చేసినా వాడిని పట్టించానా నా న్యాయం మాట్లాడదా.
పడిచా కదా వాని పట్టికుంటే నీ ఒటకాయలు తీసి తలకాయలు ఎక్కుతా నీకు.
ఆడు నా ఆడుకునేది నా ఇసుక న్యాయమా కాదన్నా.
మళ్ళీ ఆడికిన్నదిరా
దొంగ మడ్డ ఎందుకు తినాలన్నా వాడైనా కానీ దొంగ
నీకెట తెలుసురా ఆడికిన్నది?
నా నిజం నా నేనే నేనే నా చూసినది వాడు దిగిపోతుంటే నేను నా ఏమి నువ్వు ఏంది రెండు మూటలు ఇసుక, రెండు మూటలు మూడు మూటల కంకర,
నువ్వు తెగిపోలే కదా. సరే నీకు ఇప్పుడు ఏమి కావాలరా వాడిని పట్టేయాలంటే నీకేం కావాలా? రెండు మూటలు ఇసుక. ఒరే ఇలా రెండు అన్నావురా.
ఏదో ఫ్లోలో వచ్చిందిలే.
రెండే రా, రెండు రా
మూడు మూటలు మూడు మూటలు నో ఇందాక ఇందాక ఫ్లోలో చెప్పినా రెండు మూటలని, ఇప్పుడు మూడు మూటలు అయినాయి.
తీసుకోపో మూడే పో.
మూడు ముప్పై ఒక ముప్పై
మళ్ళీ ముప్పై ఏంటివిరా?
ముప్పై ఇటుకెళ్ళనా
ఇలా పదహైదు అంటే కదరా
ఇలాగ ఇరవై అయినా చెప్పింది అన్నీ మారుతుంటాయన్నా.
ఇరవై. సరేలే ముప్పై పో.
ముప్పై ఇటుకెళ్ళనా ఒక నాలుగు సున్నా డబ్బాలు మడ్డబాయ్ ఇంకా పోతే పోతాది.
సిమెంటు సిమెంటు
ఆ సిమెంట్ ఒక పది మూటలు వేపిపోంగ నా మడ్డబాయ్ రాంబడతా.
పది పది ఒరే ఒరే నువ్వు ఇలాగ ఒకటే అడిగినది ప్యాకెట్.
నా అట్ట కాదు, నా నగలు లెక్కలేదు, నా మన వట్టించో మన జోలు లెక్క ఉంటుంది నా కొడుకు.
ఒరే వాడిని బట్టి విని నా కుంపల్లో దిగిపోతా.
ఉన్నా స్వామి, మేము ఈ లైన్ ఏందనుకుంటున్నావు నా వాళ్ళ నాయనన్న లెక్కించాడు నా మన పట్టుకున్నాం నా వాడు నిజం నమ్మ సచిన వాడు కడ్డీల గురించి దిగిపోయా వాని ముఖంలో నా మొడ్డ, నీ ముఖంలో నా మొడ్డ, నిజమున్నా
పది సంచులు రా నువ్వు సిమెంటు. ఒరే పోతే పాయ వాడిని పట్టుకున్నా పోరా పో దా. మళ్ళీ కడ్డి కాదురా, నువ్వు ఇప్పుడు వాడిని పట్టించావు కదా. రెండు ఫస్ట్ రెండు సంచులు ఇసుక వేసుకుని
పట్టించానా నా ఎటవాటి అన్నా వాడు నేను ఒకటే కదా, అదే అంటే మీనింగ్ నేను వాడు ఒకటే కదా అని, నేను వాడు ఒకటే కదా అని.
అంటే నువ్వు వాడు ఒకటేనా?
ఆ
సరే ఎట్లయితే నాకు వాడిని దొరికేలా దో రెండు మూటలు ఇసుక.
తిక్కపుకొని పోన్నాను నిజంగా.
ఏమ్రా
అదేనా వాళ్ళ ఇవెళ్ళ దెంగిపోతానే కానీ కనక లేకుండా తిక్కపోకొని అని చెప్తానన్నా నేను.
అందుకని నువ్వు ఉండలే మంచిగా, నువ్వు నువ్వు పట్టి ఎట్టైనా దా.
నేను మంచి నో రాత్రి నాను ఒక రెండు కోటల మందాయి వీడు ఇసుకలో పండుకో వచ్చి బడెలతో బడెలతో కొడతాం వాడినన్నా, బడెలతో బడెలతో కొట్టి ఉన్ని ఇసుకలో కూడా దిగిపోదాం
ఎవరిని వాడిని వాడిని అయితే సర్లే దా అదా అదా ఆ రెండు సంచులు తీసుకొని ఇసుక ఎత్తుకొని పో.
ఎత్తుకున్నాం. నో నా రెండు సంచులు చాలా తెలియన్నా, ఒక బండి వేసుకపోతాలన్నా ఏమైతాలన్నా.
వాడిని ఎట్టైనా పట్టి మళ్ళా ఎన్ని కావాలా? మెట్టు తీసుకొని కొట్ట. వానికంటే పెద్ద దొంగ కొడుకున్నట్టున్నావు కదా, దొంగ బుద్ధాలు దెంగ నువ్వు దొంగ కొడుకు మెట్టు సొంతని నువ్వు పాపర పూకులో నా మొడ్డ రెండు ఎనిమిది వేలు.
ఉన్నా నీ మొక్కల్లో నా మడ్డా ఉన్నా వాడు నా నీ కడ్డీలు ఎన్ని దిగిపోయాడు అనుకున్నావు? నువ్వు వద్దులే, నా అవసరం లేదు, నా ఇంత మోసం ఉండకూడదు పన్నా.
సరే దా ఈ రెండు సంచులు తీసుకో, రెండు సంచులు దా.
ఏమో లేనాంగా రాత్రి ఎన్నే పండుకున్నావు, మళ్ళా నాకు మతికిండదు.
ఏం చెప్పు ఇప్పుడే వండుకుంటే రాత్రి దాకా దగ్గర పక్క దొరకరని ఎక్కను నువ్వు రెండు సంచులు ఎత్తుకపో.
ఆ పండుకున్నా
వాడు ఎవడతాడు మన పిసికి సంపుతా ఇన్నేసి ఇసుకలేసి కొట్టి చంపుతామని.
ఇన్నకు నోట్లో మడ పెడతలే ఉండు. వాడు ఈ రాత్రి దిగిపోయి నేనే ఈ పిచ్చిపోకనికి తెలిసినట్టు లేదు.
మా కొడుకులారా నా ఇసుకెళ్ళ దిగపోతారా?
నా ఉన్నా
మా ఎన్ని లారీ లారీలు ఇసుక పెడితే ఎంత దిగపోతారా? ఏరా ఏం చెప్పు. ఒరే ఒరే మళ్ళీ ఇవేంటి ఇవి?
ఏంలన్నా
ఏంది ఎన్ని సంచులు వచ్చినాయి? ఏంది ఇవి ఎన్ని సంచులు రా?
సంచులన్నా నో ఉన్నా
ఒరే ఎన్ని రా? నాలుగు. ఒరే ఇన్ని సంచులు ఏందిరా?
నా నేను రెండు మూటలు అడిగినా మళ్ళీ బండికి అంటే వద్దు అన్నా, ఇంక పది మూటలు తోలకపోతాలన్నా.
పది మూటలా? ఒరే వాడు దిగపోయింది దానికంటే నువ్వు ఎక్కువ దిగపోతున్నావు నువ్వు.
ఉన్నావు వాడు ఏంది నా నాలుగు టిప్పర్లలో నాలుగు టిప్పర్లలో రెండు టిప్పర్లే ఉండిచ్చానిరా.
ఒరే వాని టిప్పర్లు గుద్దాను కానీ ఒరే ఒరే నీ లోపల గుద్దాను.
వద్దులేనా నా నువ్వే పెట్టుకోలేనా, దెంగిపోతానులే రాత్రి వచ్చి.
ఒరే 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 ఉండరా నా కొడక, ఇటు సీసీ కెమెరాలు పెట్టినారు చూద్దాం రా ఉండరా. కెమెరాలు పెట్టాము చూద్దాం ఎవడుంటాడో.
నా నిజం చెప్తానన్నా వచ్చానులే.
ఎప్పుడు చెప్తా ఎవడు కాదు ఎవడు దిగపోతాడు చూద్దాం.
నా మా అమ్మ పిలుస్తుంది నా
ఏ ఉంటారా నువ్వు ఎవడు దిగపోతున్నాడు చూద్దాం చూద్దాం కొడక. రాత్రిలో పూట ఎవడు ఇసుక దిగపోతున్నాడు చూద్దాం.
నా నిజం నా కమ్మనారినా పిల్లనా కొడుకున్నా వాడు నా మీద అంటారన్నా వానా వాడు నా లెక్కనంటారనే కాదు నేను చెప్పినది.
ఎవడు ఇడు పిల్ల నా కొడుకు, ఎవడు నల్లగా ఉన్నాడు వీడు, ఏం నీ లెక్కనే అంటారు వీడు? ఒరే ఇడు నువ్వేంటావురా?
నో నీ మకల నా మడ్డ పొద్దు.
ఒరే కొడుకు ఇటు నువ్వే కనస్తావు మా కొడక.
ఉన్నా స్వామి
ఒరే రాత్రి ఇసుక పూట రాత్రులు నువ్వు ఇసుక దింగిపోయి మళ్ళీ పిరికడి పిరికడి ఇసుక కోసం వచ్చారు.
ఉన్నా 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 నో నేను కాదులన్నా.
రే ఒరే నీ నిన్ను మెట్ట కొడతారు.
అమ్మా నేను దొరికిన
ఇసుక లేకపోయినా మళ్ళీ పది సంచులు టాటర్ కావాలంటారు.
ఉన్నా రాత్రి కంకర తెంగిపోతాను అయిపోద్దు.